ఈ రోజు మళ్ళీ మనము నిర్మల సిల్క్స్ వచ్చేసాము. ఇక్కడ నుంచి మనము చాలా వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది, అదేంటో చూసేద్దాము. 1+1 ఆఫర్ లో వస్తున్నాయి. శారీ చూడండి, మంచి షైనింగ్ ఉంది అండ్ కలర్ కూడా చాలా బాగుంది. ఇలా కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చి మీడియం బార్డర్ వస్తుంది అనమాట. శారీ లోపలంతా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది, ఇట్లా ఉంటుంది. సో ఈ శారీస్ మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. 1+1 ఆఫర్, 999 కి 1+1 అనమాట. సో సింగిల్ శారీ అయితే మనకి 600 కి అయితే ఇస్తారు. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే చాలా బాగుంది కదా. సో ఇలాంటి శారీస్ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో మంచి మంచి మోడల్స్, ఇంకా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మల సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ మన షాప్. ఒకవేళ మీరు ఎవరు రాగలిగితే స్క్రీన్ మీ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మన దగ్గర కొత్త స్టాక్ మళ్ళీ వచ్చిందండి, పట్టు చీరది. లాస్ట్ వీడియోలో మనం అసలు సప్లై అనేది సరిగ్గా చేయలేకపోతున్నాము, ఎందుకంటే ఏ రోజు సరుకు ఆ రోజు అయిపోతుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు మన దగ్గర ఒక 100 సైజ్ కొత్త స్టాక్ వచ్చింది మేడం పట్టు చీరల్లో.
ఓకే.
ఏంటంటే మేడం, ఇవన్నీ యాక్చువల్లీ దసరా ఆఫర్స్ కోసం వస్తాయి.
ఓకే.
సో మనకి ఇప్పుడు ఏంటంటే లక్కీగా ఆఫర్స్ వచ్చినాయి మేడం. యాక్చువల్లీ ఇవన్నీ ఏంటంటే 1650 ఆ రేట్ వచ్చే ఐటమ్స్ అండి.
ఓకే, పట్టు శారీస్. ఓకే, ఇది టోటల్ శారీ వస్తుందండి. బార్డర్ ఇందాక చూసాం కదా.
న్యూ న్యూ డిజైన్స్ వచ్చినాయండి. అందులో ఒక బిల్ కూడా వస్తుంది.
సో ఇదొక కలర్ గ్రీన్ లోనే అదొక కలర్ అండి, టూ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ కలర్ ఇన్ డిజైన్ ఇది.
సో ఏ రోజు ఆ రోజు అండి ఈ స్టాక్ అనేది మాకు వెంటనే వెంటనే అయిపోతుంది అనమాట.
ఓకే.
సో స్టాక్ వస్తుంది వెంటనే, అలానే అయిపోతుంది కూడా.
ఎంత సార్ ఇవి కాస్ట్ ఇప్పుడు?
ఇవన్నీ మన ప్రీవియస్ వీడియోలో మేడం 1650ది చిన్న సూక్ష్మ రూపాయలు, కానీ అసలు డ్యామేజ్ అనేది ఏం కనపడదు కూడా, అంత గ్యారంటెడ్ గా చెప్తున్నాము.
ఓకే.
మనీ ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకుంది కేవలం అంటే కేవలం 899కి ఇస్తాం మేడం.
899. ఓకే.
చాలా బాగుందండి, have a close look madam, shining చూడండి.
అవును, బాగుంది.
అలానే మీకు బరువు అస్సలు ఉండదండి, లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి లైట్ వెయిట్లు ఇచ్చాడు చూడండి బార్డర్.
భలే ఉంది సార్ ఇది.
ఏంటంటే ఈ యాక్చువల్లీ మాకు 99% అమ్ముకునే వాళ్ళే ఎత్తేస్తున్నారండి స్టాక్ని మొత్తం.
ఓకే. ఇదొక శారీ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇంకొక కలర్
జ్యోతి అది తింపేసే స్టిక్కర్, డార్క్ కలర్. లక్ష్మి సరిగ్గా పెట్టుకుని శారీస్ని.
బార్డర్ కూడా చూపించండి. ఇది ఒక శారీ.
బార్డర్స్ చూపిస్తున్నామా.
ఇది శారీ అండి. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది బార్డర్.
ఇది చూడండి, కొత్త డిజైన్, చాలా హైలైట్ అండి.
ఓకే. ఇది శారీ.
ఇది చూస్తున్నారు కానీ మీ అన్ని మీకు మీ ఎదురుగానే బేల్స్ ఓపెన్ చేస్తున్నాము. అన్ని హై క్లాస్ డిజైన్స్,
ఓకే.
చాలా స్పెషల్ డిజైన్, చాలా చాలా స్పెషల్. ఇప్పుడు మీకు ఒక్క 50 డిజైన్స్ రెడీగా చూపిస్తున్నానండి. ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళకి కొద్దిగా సెలెక్షన్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం బార్డర్
ఓకే. ఇది బార్డర్.
ఇంకా షాప్లో విజిట్ చేస్తే ఇంకా మీకు కావాల్సిన స్టాక్ ఇస్తామండి.
ఓకే. ఓకే. వీటిలో ఇవన్నీ డిజైన్స్ అండి. శారీస్ ఒకసారి చూడొచ్చు. లైట్ కలర్ ఇదైతే బాగుందండి. ఇంకో లైట్ కలర్ వచ్చింది.
షాప్లో విజిట్ చేస్తే మీకు ఇంకా 100 డిజైన్స్ ఇస్తానండి.
ఓకే.
చూడండి,
ఓకే. టోటల్గా ఇవన్నీ కూడా మనకి చాలా కలెక్షన్ ఉందండి. కలర్స్ చూడండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఏ శారీ అయినా 899.
899కి ఇస్తాం మేడం.
ఓకే. కొత్త బేల్ వచ్చిందండి.
న్యూ బేల్ డోలా సిల్క్లో.
డోలా సిల్కా సార్ ఇప్పుడు?
ఎస్ మేడం, డోలా సిల్క్ వస్తుంది మొత్తం.
Okay.
Branded company madam.
Okay. Branded saris వస్తాయి.
క్యాట్లాగ్ డిజైన్స్ అండి అన్ని.
మంచి క్వాలిటీ డోలా సిల్క్ అండి.
ఓకే.
మొత్తం డిజిటల్ డిజైన్స్ వస్తాయండి వీటిలో. ఇది ఫోటో అండి.
ఇట్లా వస్తుంది శారీ.
సో ఇలా మీకు క్లియర్గా ఫొటోస్ చూసుకోండి. అంతా కొత్త స్టాక్ డిజిటల్ డోలా సిల్క్.
ఓకే. ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ యాక్చువల్గా మేము ఇది వరకు 750 తక్కువ అమ్మలేదండి, ఎందుకంటే ఇది కంచి బార్డర్లో వస్తుంది మేడం. ఇప్పుడు అలాంటి ఐటమ్ అనేది మనము ఆఫర్స్లో తెప్పించామండి. ఇవి కూడా చూడండి, బ్యాగ్ బ్యాగ్
ఎంత సార్ ఇప్పుడు? బ్యాగ్ ప్యాకింగ్ తో వస్తుంది ఇలా.
వీటిలో మేడం ఇలా బ్యాగ్ బ్యాగ్ వస్తుంది. బ్యాగ్కి 6 పీసెస్ వస్తాయి మేడం. బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం 399 అండి ఒక్కొక్కసారి వచ్చి బ్యాగ్ బ్యాగ్ తీసుకునే వాళ్ళకి.
ఓకే. ఓ ఓకే. సింగిల్ శారీ అయితే
సింగిల్ మాత్రం 450 అండి.
450. ఓకే.
డిజైన్స్ అనేది చాలా వస్తాయి, బట్ ఏంటంటే మనం శాంపుల్గా ఒక 12 డిజైన్స్ చూపిస్తున్నాం. ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ అనమాట.
ఓకే.
చూద్దాం మేడం, ఎందుకంటే మేము కూడా ఇప్పుడే జస్ట్ బేల్ ఓపెన్ చేసాము, ఐడియా లేదు.
ఓకే. ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే.
ఇంకో కొత్త క్యాటలాగ్ చూపిస్తాము మీకు. ఇది పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అండి. చూడండి చాలా బాగున్నాయి అన్ని ఇక్కత్ డిజైన్స్ అండి.
ఇలా వస్తుంది పోచంపల్లి. మనకి పిక్ లో లా ఉంటదండి శారీ అయితే, ఇక్కడ చూసుకోవచ్చు.
సేమ్ ఫొటోస్ చూసుకోండి. యాజ్ it ఈస్గా యాపిల్ బ్రాండ్ కంపెనీ అండి.
ఓకే.
చూడండి మొత్తం యాపిల్ బ్రాండ్. ఇంకో డిజైన్ వచ్చిందండి.
ఓకే.
సో డిజైన్ సెలెక్షన్ మీకు బ్రహ్మాండంగా ఇచ్చారండి. చక్కగా చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒకటి కొత్తగా బాగా ఫాస్ట్ సేల్ డిజైన్ అండి.
ఓకే. బాగుందండి డిజైన్. సేమ్ ప్రైస్ అయినా సార్?
సేమ్ ప్రైస్ అంతా. సార్ చూపిద్దాం.
ఓకే. చాలా బాగుందండి శారీ అసలు.
ఇవాళ మీకు ఇది సెట్ టు సెట్ 399 అంటే ఎక్కడ రండి, క్రష్ ఉందండి ఇది.
అవును, క్రష్ వచ్చింది ఫ్యాబ్రిక్ కూడా ఇలా క్రష్ వస్తుంది.
6 కలర్స్ అండి. అవి క్లోజ్ లుక్ అండి.
399.
ఒక్కొక్క శారీకి ఫొటోస్ ఉన్నాయి.
ఓకే. ఓన్లీ 399 రూపీస్ అండి.
ఇంకో డిజైన్ చూద్దామండి.
సింగిల్ శారీ అయితే 450 రూపీస్.
ఎస్ మేడం, ఇంకో డిజైన్ అండి. టోటల్ న్యూ డిజైన్స్ అండి. టోటల్
ఓకే. ఇది ఒక డిజైన్ అండి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, ఇదొక డిజైన్ అండ్ అదొక డిజైన్, ఇదొక డిజైన్. ఈ డిజైన్ ఇప్పుడు చూసాం కదా. సో ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. సింగిల్ శారీ, వీటిలో సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందా సార్?
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం, తప్పకుండా చేద్దాం మేడం.
సింగిల్ అయినా కొరియర్ చేస్తారు.
ఎందుకంటే వాళ్ళు కూడా డబ్బులే కండి.
అవును.
కంప్లీట్గా యాపిల్ బ్రాండ్ కంపెనీ అండి. ఎంత
ఓకే,
తీసమ్మా బేజ్ బాక్స్ అండి.
ఇవన్నీ శారీస్ అండి.
ఇది ఇంకో డిజైన్ వస్తుందండి, ఒకసారి చూడండి.
ఇంకో డిజైన్ ఓపెన్ చేస్తారా?
ఎస్ మేడం, ఇది ఇంకో డిజైన్ అండి. సో మీకు ఏమైనా పెట్టుబడులు ఉంటే మాత్రం సూపర్ ధమాకా అండి ఇది. ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.
390 అండి. 6 శారీస్ తీసుకునే వాళ్ళకి సెట్, సింగిల్ శారీ మాత్రం 450 అండి.
నెక్స్ట్ ఏ శారీ సార్?
నెక్స్ట్ మీకు ఇచ్చేది ఒక్క వండర్ఫుల్ నుంచి వండర్ఫుల్ ఆఫర్ అండి.
ఓకే.
యాక్చువల్గా ఇవన్నీ 900 1000 రూపాయల ఆరెంజ్ క్వాలిటీ అండి. ఒకసారి చూపిస్తాను మేడం.
ఓకే, ఇట్లా కలర్స్ కూడా వచ్చినాయి.
ఇవి యాక్చువల్ రేంజ్ వచ్చి 999 మేడం.
ఓకే, 999.
మేడం
బాగుందండి. అది పళ్ళు.
పళ్ళు వస్తుంది మేడం.
శారీ అంతా గోల్డ్ కలర్ వచ్చి ఫ్లవర్ డిజైన్ తో వచ్చిందండి.
అమ్మా
ఇది వచ్చేసి
సింగిల్ శారీ వచ్చి ఇవన్నీ మనం 1400 999కి ఇస్తాం మేడం.
ఓకే.
బట్ ఈ రోజు ఏంటంటే మేడం, మనం ఇచ్చే స్పెషల్ శారీ ఆఫర్ ఏంటి మేడం, ఒక్క చీర కొనే వాళ్ళకి ఇంకో చీర ఫ్రీ.
ఓ ఓకే, ఒక చీర కొన్న వాళ్ళకి ఇంకో చీర ఫ్రీ.
999 రూపీస్ శారీ, ఒక శారీ కొనే వాళ్ళకి ఇంకో శారీ ఫ్రీ.
ఓకే, బాగుంది సార్.
మొత్తం వీవింగ్ బుట్ట అండి టోటల్ శారీ. ఇది పళ్ళు అండి.
ఓకే, శారీ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కదా?
Colours only 4 colours madam. ఎందుకంటే ఆఫర్లో క్వాంటిటీ ఇస్తారు కానీ కలర్స్ ఇవ్వరు.
అవును
ఇదేంటంటే ఇండస్ట్రియల్ ఐటమ్స్ అండి.
అవును.
మీకు ఫ్యాక్టరీ సేల్ అంటే అలానే వస్తుంది. బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
సో ఇలాంటి హెవీ క్వాలిటీ అండి, మొత్తం చూసారు నేత, అలాంటి హెవీ నేత మనం ఇచ్చే స్పెషల్ ఏంటి మేడం, 4 కలర్స్ నేను ఓపెన్ చేస్తాను, 4 కలర్స్ ఓపెన్ చేస్తాను. ఏది కావాలంటే ఒకసారి ఏమైనా తీసుకోవచ్చు. నాకు ఈ కలర్ ఇష్టం ఈ కలర్, ఈ కలర్ ఇష్టం ఈ కలర్, అది మీ ఇష్టం.
చూడండి,
ఓకే.
Second colour.
Okay. ఇది గ్రీన్ బార్డర్ వచ్చింది.
నా అభిప్రాయం అండి, దసరా త్వరగా వస్తుంది. 20 డేస్లో మనకి దసరా స్టార్ట్ అయిపోతుందండి.
అవును.
చూడండి, అవి క్లోజ్ లుక్ మేడం,
అవును, బాగుంది సార్. మొత్తం అంతా గోల్డ్ షేడ్ మీద మ్యాంగో బుట్టి వచ్చింది. మంచి షైనింగ్ ఉందండి సారీ మొత్తం.
ఫ్రెష్ స్టాక్ అండి కంప్లీట్గా.
ఓకే.
4 డిజైన్స్ ఉన్నాయి, 4 to 4 open చేస్తాను ఖచ్చితంగా. ఒక శారీ కొనే వాళ్ళకి ఇంకో శారీ ఫ్రీ.
బ్లౌజ్ ఇది. ఓకే.
999 అంటే మీకు ఇంకో శారీ ఫ్రీ అంటే మీకు 499 పడిద్ది. ఒకవేళ ఎవరికైనా సింగిల్ అయినా ఇష్టం అండి, మీకు సింగిల్ ఏమైనా అంటే నేను 600కి ఇస్తాను మేడం.
600. okay.
Yes madam. మూడో డిజైన్ అండి. జనరల్లీ అంటే మాకు రీటైలింగ్ చాలా తక్కువ అండి, కంప్లీట్గా హోల్సేల్ సెక్షన్.
ఓకే. ఇది third colour అండి.
Third colour, contrast border చూడండి,
ఓకే, బాగుందండి.
పళ్ళు కాంట్రాస్ట్ బార్డర్,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది కదా సారీ.
చాలా లైట్ వెయిట్ అండి, అసలు పావులా బరువు అండి.
ఓకే. బ్లౌజ్ ఇది.
ఇది థర్డ్ కలర్ అండి. ఇంకో కలర్ కూడా వచ్చింది అన్నారు, చూద్దామండి. నాలుగో కలర్
ఓకే. ఇది ఫోర్త్ కలర్. ఓకే.
చూడండి. ఇంకోటి ఇది ఫిఫ్త్ కలర్ అండి.
టోటల్గా 5 కలర్స్ వచ్చినాయి.
5 కలర్స్ అండి. చూడండి, మీకు ఆల్రెడీ తెలిసింది నిర్మల సిల్క్స్ పట్టు శారీస్ కోసం చాలా చాలా ఫేమస్ షాప్ అండి. డ్యామేజ్ గీమేజ్ ఏమి లేవండి దీంట్లో.
ఓకే.
జస్ట్ మనం ఇచ్చేది బిగ్ ఆఫర్ అండి, ఎందుకంటే కొత్త స్టాక్ వచ్చినాయి అన్ని మా దగ్గర. అన్ని బేల్ ఓపెన్ చేసి చూపిస్తాను కొత్త కొత్త స్టాక్ది.
ఓకే. నెక్స్ట్ ఏం saree sir?
Designer work sarees అండి. డిజైనర్ లేస్ బార్డర్ వచ్చి designer blouse work.
Okay. Work blouse వస్తుంది.
ఒక శారీ ఓపెన్ చేద్దాం మేడం, చాలా స్పెషల్గా ఉంది, దానికోసం ఓపెన్ చేస్తాను. చెప్తారా?
టోటల్ శారీ అంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది, కట్ బార్డర్ వస్తుంది, లేస్. ఓకే, బాగుంది.
శారీ మొత్తం చాలా ఫాయిల్ ప్రింట్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం. ఈ శారీ స్పెషల్ డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ మనం 695 అమ్మిన ఐటమ్ మేడం. క్వాలిటీ చాలా చాలా హై క్వాలిటీ అండి.
ఓకే.
అలాంటిది కూడా రేంజ్ కూడా మనం చాలా తక్కువలో పెట్టాం మేడం.
ఎంత సార్ ఇది?
ఏ శారీస్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి.
450 rupees.
Only 450.
Okay.
4 colours అండి. ఇది సెకండ్ కలర్ అండి. ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
ఇది ఇంకొక కలర్.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి. నాలుగు నాలుగు ఐస్కైతం కలర్స్ అండి.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
అసలు మీరు చూసే పని లేదు ఎంత బాగుంటాయో.
ఓకే.
అసలు ఆ రేంజ్లో ఎక్కడ రాదండి, ఎంత గ్యారంటీగా చెప్తాను.
నెక్స్ట్ ఏం saree sir?
Next Uppada sarees madam.
Okay.
ఈ రోజు అనేది చాలా చాలా స్పెషల్ ఆఫర్స్ అన్ని, ఒక్కటి కూడా మీకు బాగాలేదని చెప్పలేదు, అలాంటి ఐటమ్ ఇస్తామండి.
ఓకే. ఇది పళ్ళు.
ఉప్పాడ స్పెషల్ అండి. పళ్ళు వచ్చి
శారీ మొత్తం మ్యాంగో బుట్టి వస్తుంది. ఇది బార్డర్. ఎంత సార్ ఈ శారీస్?
ఇప్పుడు వరకు మనం 900 రూపాయల చీరలు 570 రూపాయలు తక్కువ అమ్మలేదా? ఇప్పుడు మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది మేడం. చూడండి, చాలా లిమిటెడ్ స్టాకు.
ఓకే.
అందువల్ల మనం ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం. ఇదిగోండి, ఇది కూడా బుటాస్ అండి.
ఓకే.
ఏ శారీస్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తాం మేడం.
499 రూపీస్. Okay.
ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది మా దగ్గర.
ఓకే.
దసరాకి మళ్ళీ ఈ రేట్స్ అన్నీ హైక్ అయిపోతుంది చూడండి. అసలు ఒక్కటి మించిన ఒక్కటి ఉన్నాయి చూడండి.
ఓకే. ఓన్లీ 499 రూపీస్ అండి. ఇవి కూడా మనకి ఆఫర్లో వస్తున్నాయి.
ఒకవేళ బార్డర్ లేకపోతే 450 రూపాయలు అండి.
ఓకే. బార్డర్లెస్ శారీస్ అయితే 450.
చూడండి, ఇవి బార్డర్ లెస్ అండి.
ఓకే.
చూడండి ఎంత బాగుందో బార్డర్ ఉంది, 499.
ఓకే.
ఎందుకంటే మన దగ్గర రంగులు తక్కువ ఉన్నాయి, సో మనం అలానే తగ్గించి చేస్తామండి.
Royal blue, yellow. ఇలా బార్డర్లెస్ అయితే 450 రూపీస్.
450, ఇది 499.
ఇది 499. ఓకే. పేస్టల్ షేడ్ వచ్చిందండి. గ్రే కలర్కి మెరూన్ వచ్చింది బార్డర్. ఈ శారీ అది పళ్ళు.
ఎవరైనా మ్యారేజ్ సీజన్ బల్క్ పర్చేస్ అంటే ఇప్పుడు ఐటమ్ అన్ని ఆఫర్స్లో ఉన్నాయండి, మిస్ అవ్వమాకండి అస్సలు. సో ఇవన్నీ కలర్స్ అండి, ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499.
ఓకే. నెక్స్ట్ ఏం saree sir?
Designer Jimmy Choo sarees madam, ఇది కూడా చాలా స్పెషల్ స్టాక్ అండి.
Okay.
చూడండి లేస్ చూడండి ఎంత అందంగా ఉందో, అలానే క్వాలిటీ కూడా అంత సూపర్గా ఉంటుంది మేడం.
ఓకే.
ఈ శారీకి స్పెషాలిటీ ఏంటి మేడం, డిజైనర్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్. ఓకే.
ఇవన్నీ కలర్స్ కూడా వస్తాయి మేడం వీటిలో. సెకండ్ కలర్ అండి, ఇది బ్లౌజ్ అండి, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
ఓకే. ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ మనం 650 అమ్మిన ఐటమ్ మేడం. ఇలాంటిది ఐటమ్స్ అనేది ఇప్పుడు మంచి ఛాన్స్ రేట్కి ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలకి ఇస్తాం మేడం.
450 rupees only.
కేవలం 450 madam.
Okay. Next ఏం sari sir?
Designer lehenga sets అండి.
Lehengas. Okay.
Full heavy response వచ్చే లెహంగా సెట్స్ ఎప్పటికప్పుడు మన దగ్గర మంచి designer wear heavy dupatta madam.
Okay.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
Blouse.
ఏంటంటే సిల్వర్ జరీ వచ్చి కింద పైతానీ బార్డర్ లాగా ఇచ్చాడు మేడం. బ్లౌజ్ కూడా ఏ ఓడ్ని అనమాట. వీటిలో మన దగ్గర రకరకాల డిజైన్స్ వచ్చినాయి మేడం. చూడండి,
ఓకే.
ఒక్క డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు.
ఇవి ఎంత పడతాయి సార్ ప్రైస్?
గ్రీన్ ఇవన్నీ మేడం మనం 2000 2500 అమ్మే ఐటమ్స్ మనం ఇప్పటివరకు స్పెషల్ రేంజ్లో 1299 అమ్మా మేడం.
ఓకే. 1299.
సేమ్ రేంజ్లోనే కంటిన్యూ అవుతాం.
ఓకే.
చూడండి
బార్డర్ లాగా మనకి ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది, sequence thread work.
1299 madam.
Okay.
వీటిలో మన దగ్గర రకరకాల డిజైన్స్ వచ్చినాయి. ఫోర్ డిజైన్స్ చూపిస్తాను.
ఇది ఇంకొక డిజైన్.
ఓడ్ని అండి.
ఓకే.
ఈ నాలుగోది కలర్ వచ్చిందండి దీనికి. ఇదేమో స్పేస్ సిల్క్ అండి.
దాంట్లోనే అదొక కలర్. ఓకే.
ఇప్పుడు ఒకసారి చూపిస్తాను స్పేస్ సిల్క్. చూడండి స్పేస్ చాలా బాగుంది.
ఓకే. స్పేస్ సిల్క్ ఇది. ఇది కూడా same price.
5-6 designs Same ఇవన్నీ మనకి వచ్చే స్పెషల్ ఏంటి మేడం. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1299 అండి.
ఓకే.